హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు తక్కువ రేట్లో, అంటే ఇప్పుడు కొంచెం సీజన్ అనేది ఆల్రెడీ పంట అనేది మనకి కాపు కాసి కొంచెం లాస్ట్ స్టేజ్కి అనేది వచ్చినాయి. అంటే కాపు పడ్డాక నీకు మందులు అనేది కొంచెం అంత రేటు కలే కాకుండా తక్కువలో వెళ్దామని చెప్పి రైతులు అయితే ఆలోచిస్తున్నారు. అయితే ఈ టైపు నీకు ఈరోజు అయితే కనుక నీకు 3 రకాల మందుల గురించి అయితే చెప్తాను. చాలా తక్కువ ప్రైస్లోనే నీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయి. కన్ఫామ్గా మీరు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి BASF కంపెనీదే, అంటే బ్రాండెడ్ కంపెనీ ఇది అనమాట. ఇది ఇమ్యూనిటీ అనమాట. ఈ ఇమ్యూనిటీ అనేది నీకు మిర్చిలో సన్న పురుగు ఏదైనా ఉన్నా కానీ పోతుంది. అలాగే నీకు పూతలో తామర పురుగు లైట్గా ఉంటే పోతుంది. అలాగే నీకు బుడాలు గడ్డు పూతలు అంటుంటాం లేదా మిర్చి అంటుంటాం, దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి BASF company ఇమ్యూనిటీ అనమాట. అంటే లైట్ డోస్ అనమాట. ఇవి వచ్చేసి నీకు మరీ హెవీగా కాకుండా లైట్గా ఉంటే కనుక నెంబర్ 1గా పనిచేస్తాయి. సన్న పురుగు పోతుంది నీకు, అలాగే నీకు పూతలో తామర పురుగు పోతుంది, అలాగే మంచి క్వాలిటీ వస్తుంది. నీకు గడ్డు పూతలు లేదా ఇది బుడంకాయలు అంటుంటాము, అలాంటివి కూడా నీకు మంచి క్వాలిటీగా అయితే ఇది పనిచేస్తుంది. అలాగే దీంతో పాటు మనకి దోమ, మీకు దోమ కనుక ఉన్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ధనుక కంపెనీది మార్కర్ అనమాట. ఈ మార్కర్ అనేది 1 లీటర్ 3 ఎకరాల దాకా అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 1 లీటర్ ప్రైస్ వచ్చేసి 850 నుంచి 900 రూపాయలు. అంటే నీకు దగ్గర దగ్గర క్యాష్ ఒక ఏరియాని బట్టి అయితే నడుస్తుంటుంది. చాలా తక్కువ ప్రైస్లో మీరు 900 రూపాయలు వేసుకున్నా కానీ ఇది 3 ఎకరాలకు వస్తుంది. కేవలం 300 రూపాయలతోటి ఒక ఎకరానికి అయితే ఇది దోమకి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 550 రూపాయల ప్రైస్లో అయితే వస్తుంది ఇమ్యూనిటీ అనేది. ఇవి మీకు చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ రిజల్ట్ అయితే వస్తాయి. ఇవి ధనుక కంపెనీ మార్కర్ అనమాట. ఇది లీటర్ 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. లేదు లీటర్ పెద్ద రేట్ లేదనుకుంటే మీరు 2 ఎకరాలకైనా స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మాడిపోవటం కానీ అలాంటిది అయితే ఏం లేదు. ఇది ఎటువంటి పంటలు అయినా కానీ స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా అన్ని రకాల కూరగాయల పంటలు కానీ మిర్చి పంటలు అన్ని రకాల పంటల్లో కూడా ఈ రెండు మందులు అయితే వాడవచ్చు. అలాగే ఇంకో రకం వచ్చేసి మనకి నలుపు పూతలు రావటానికి అలాగే కాయ సైజు రావటానికి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏరిస్ కంపెనీది అనమాట. ఈ ఏరిస్ కంపెనీ ఇది ఫెర్టిసాల్ అనమాట. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఏరిస్ కంపెనీ ఇది ఫెర్టిసాల్. ఈ ఫెర్టిసాల్ అనేది 1 కేజీ 350 రూపాయలు మాత్రమే పడుతుంది. దీంట్లో పొటాషు, మెగ్నీషియం, సల్ఫరు ఇలా సోడియం అనే న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. ఇవి నీకు పొటాష్ వల్ల నీకు పూతలు రావటం, కాయ సైజు రావటం, అలాగే మంచి క్వాలిటీ ఉండటం అయితే జరుగుతుంది. మెగ్నీషియం వల్ల మీకు నలుపు రావటం, మంచి చేను కూడా నీకు తడిపెట్టినప్పుడు స్ప్రే చేయండి. ఇవి వచ్చేసి బెస్ట్ రిజల్ట్ అయితే వస్తాయి. మంచి క్వాలిటీ కూడా వస్తుంది, పూతలు వస్తాయి, చేను కూడా మంచి నలుపు వస్తుంది. దీంట్లో నల్ల సల్ఫర్ కూడా ఉంటుంది. మంచి క్వాలిటీ అయితే దీంట్లో ఎక్సలెంట్గా అవుతుంది. ఇది ఏరిస్ కంపెనీ అనమాట. కేజీ ఒక ఎకరానికి కేజీ స్ప్రే చేసుకోవాలి. ఇది ఓన్లీ కేజీ వచ్చేసి 350 రూపాయలు మాత్రమే పడుతుంది. చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తాయి ఏరిస్ కంపెనీ అనమాట. ఈ ఏరిస్ కంపెనీ న్యూట్రియన్స్ వచ్చేసి నీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా అయితే ఇస్తాయి. ఈ 3 కాంబినేషన్ అయితే మీరు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. వీటిలో మీకు ఏదైనా పూతలు వాటికి సంబంధించి లేకపోతే కనుక వీటిలో ఏదైనా నీకు దోమ లేకపోతే కనుక మార్కర్ ఆపుకోవచ్చు, దోమ లేకపోతే మార్కర్ ఆపుకోవచ్చు. లేదు పూతలో నలుపు వాటికి సంబంధించి మాకు అవసరం లేదంటే ఈ మార్కరు అలాగే ఈ ఇమ్యూనిటీ ఈ రెండు అయినా స్ప్రే చేయవచ్చు. మీరు చేను మంచి క్వాలిటీని బట్టి అయితే ఆలోచించుకొని 3 రకాలు అయితే కలుపుకోవచ్చు. ఇవి వచ్చేసి విడివిడిగా 3 రకాలకి 3 బకెట్లు కలుపుకొని అయితే బకెట్లో కలుపుకొని తర్వాత ట్యాంకులో మిక్స్ చేసి అయితే స్ప్రే చేయండి. కొంతమంది ఎలా కలపాలన్నా 3 రకాల మందులు చెప్తున్నారని నేనైతే మన సబ్స్క్రైబర్లు అడగటం జరుగుతుంది. 3 రకాల మందులకి 3 బకెట్లు అనేది ఎప్పుడైనా విడిగా కలుపుకోవటం నేర్చుకోండి ఫ్రెండ్స్. బాగా మంచి క్వాలిటీగా అయితే కలిసిపోవటం జరుగుతుంది. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.